సంబరాలను తలపిస్తున్న నల్లమిల్లి నామినేషన్ ఎంఎస్ఆర్లో జై నల్లమిల్లి నినాదాల హోరు, పసుపు, కాషాయం, జనసేన జెండాల రెపరెపలు, విజయోత్సవాన్ని తలపిస్తున్న ఫంక్షన్ హాల్.
మీద ఒక సవాల్ ఎవరైనా చేస్తే ఎంత తొందరగా దాన్ని తిప్పికొడదామా, ఎంత తొందరగా ప్రజలకు వివరిద్దామా అని ఒక నిజాయితీ పరుడికి ఉంటుంది. కానీ మీ శాసనసభ్యుడు తోక ముడుచుకుని వెనక్కి వెళ్ళిపోయారు. కానీ రామకృష్ణారెడ్డి గారు చేసిన సవాల్ దేనికి కూడా సమాధానం చెప్పలేదు. కాబట్టి మన నాయకులు మంచి నిర్ణయం తీసుకున్నారు. మనందరం కూడా కూటమిగా ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు నల్లమిల్లి శాసనసభ్యుడిగా, అదేవిధంగా దగ్గుబాటి పురంధేశ్వరి గారిని పార్లమెంట్ సభ్యురాలుగా ఇద్దరిని కూడా కమలం గుర్తు మీద ఓటేసే విధంగా మనందరం కూడా ఈ రోజు నుంచి 13వ తేదీ దాకా పనిచేసి ఇరువురిని కూడా గెలిపించాలనే విషయం మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా రెండు విషయాలు మనం గుర్తు తెచ్చుకోవాలి. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. కాబట్టి ప్రజలందరికీ కూడా అదే భావం ఉంది. కాబట్టి ఈరోజు కమలం గుర్తు మీద వారు పోటీ చేస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనం ఏదో నా రామకృష్ణారెడ్డి గారు కూటమి అభ్యర్థి కాబట్టి సులువుగా గెలిచేసే పరిస్థితి ఉంది, మనకి తిరుగులేదు అని ఏ ఒక్కరు కూడా అలసత్వం వహించొద్దు. ఈ విషయం ఏదైతే గుర్తుని మనం ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన అవసరం ఉందో, రామకృష్ణారెడ్డి గారు కమలం గుర్తు మీద ఏదైతే పోటీ చేస్తున్నారన్న విషయం మనందరం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని రేపు ఎన్నికల్లోని కమలం గుర్తు రెండు ఓట్లు పార్లమెంట్ సభ్యురాలకి అదేవిధంగా అసెంబ్లీ సభ్యుడికి ఓటేసి గెలిపించే బాధ్యత మీ అందరూ కూడా తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా వేడుకుంటున్నాను. ఆఖరి విషయం, 2009లోని అనపర్తి నియోజకవర్గం ఓటేసిన తీరు బట్టి ఆనాటి పార్లమెంట్ సభ్యులు ఓడిపోవడం జరిగిందని ఒక నింద మన మీద ఉంది. ఈరోజు మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఆ నింద మర్చిపోయే విధంగా చరిత్రని తిరగరాసి అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ సెగ్మెంట్ ఏదైతే ఉందో ఇక్కడ వచ్చే మెజారిటీతోని పురంధేశ్వరి గారు ఎంపీ అయ్యే విధంగా మీరందరూ కూడా చర్యలు తీసుకోవాలి. తద్వారా ఉన్నత పదవుల్లోని పురంధేశ్వరి మేడం గారు ఉంటారని.
రేపు ఉదయం మన పార్లమెంట్ అభ్యర్థి పురంధరేశ్వరి గారు వస్తారు. మరి ఈ ఫంక్షన్ హాల్ ఖాళీ లేదు కాబట్టి ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో రేపు ఉదయం 10 గంటలకి మన సమావేశం. మేడం సమావేశం అయిన తర్వాత భోజనం చేసి వెళ్ళాలి. కార్యకర్తలు ఈ రోజు సాయంత్రం నుంచే ప్రతి వార్డులోని పాంప్లెట్లు పంచుతూ కమలం గుర్తు మీద 2 ఓట్లు కమలానికి వేయాలనే అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించాలి. ప్రతి గ్రామానికి ప్రచారానికి సంబంధించి పాంప్లెట్లు కానీ మెటీరియల్ కానీ ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసేయడం జరుగుతుంది. రేపు ఒకటే సమావేశంగా మేడం పరిచయ కార్యక్రమం ఒకటే జరుగుతుంది పురంధేశ్వరి గారిది. ఆ కార్యక్రమాన్ని కూడా కార్యకర్తలు అందరూ హాజరై రేపు ఉదయం 10 గంటలకు అనపర్తి ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్ దానికి అటెండ్ అయ్యి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ రోజు నుంచి మనం ప్రచార కార్యక్రమం మొదలు పెట్టమని మరొక మారు మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.
బీజేపీ పార్టీ ఎన్డీఏ నాయకులందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా ముందుగా సాదర స్వాగతం పలుకుతూ ఈ రోజు ఈ కార్యక్రమానికి మరి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మన కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఇక్కడ విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, మన తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ సుజయకృష్ణ రంగన్న గారు, అలాగే మన